December thirty two thousand twenty three ఈ ఇయర్లో లాస్ట్ టూ డేస్ ఇవి. అండ్ ఇప్పుడు మనం బయలుదేరి హైదరాబాద్ వెళ్తున్నాం. అండ్ ఇక్కడ నుంచి ఆబ్వియస్లీ మనాలి వెళ్తాము. అండ్ త్రీ మంత్స్కి ఇప్పుడే లగేజ్ ప్యాక్ చేసుకున్నాం. జాన్, ఫిబ్రవరి, మార్చ్ మొత్తము మనాలిలోనే ఉంటాం. అండ్ ఎక్సైట్గా ఉంది. లైక్ కొన్ని డేస్గా కొంచెం మైండ్ టోటల్లీ డిస్టర్బ్ ఉంది. వన్స్ ఇంట్లోంచి బయటకు వెళ్తే నేను బయటకు వస్తా, obviously I know. And that's it. మనం ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాం Manali. Let's go. So guys, finally మనం మనాలికి రీచ్ అయిపోయాం. అండ్ ఇప్పుడు నేను ఏ హోటల్ అయితే ఉన్నానో ఇదే హోటల్ మన వాళ్ళకి ఇస్తాము. కాకపోతే మేము గత టూ త్రీ డేస్గా ఇందులోనే ఉంటున్నాం కాబట్టి కొంచెం మెస్సీగా ఉంది. అండ్ అలాగే నేను వచ్చిన రోజు రికార్డ్ చేయకుండా టూ డేస్ తర్వాత రికార్డ్ చేస్తున్నా. Why because చాలా పనులు ఉండే, అందరి కోసం అన్ని అరేంజ్మెంట్ చేసాం. ఆల్మోస్ట్ చాలా లైక్ మెనూ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అన్నీ నేనే దగ్గర ఉండి చూసుకుంటున్నా కాబట్టి కొంచెం టైం పట్టింది.
And that's it guys, finally మనం మనాలి వచ్చేసాము. అండ్ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి ఢిల్లీ వచ్చి, ఢిల్లీ నుంచి డైరెక్ట్ మనాలి వచ్చాము. అండ్ మేము వచ్చేటప్పుడు స్ట్రైక్ కూడా నడుస్తూ ఉండే, పెట్రోల్ దొరకలేదు అసలు. చాలా అడ్వెంచరస్ చేసుకుంటూ మనం ఇక్కడికి రీచ్ అయ్యాం. అండ్ ఈరోజు నేను నా ఇంట్లోకి షిఫ్ట్ అవుతున్నా, because మనాలిలో నేను ఒక రెంట్కి తీసుకున్నాను నేను ఒక ఇల్లు. త్రీ మంత్స్ నేను అందులోనే ఉండబోతున్నాను. దానికి సంబంధించిన వీడియో మీకు క్లియర్గా చేస్తాను. లోకల్ విలేజ్లో తీసుకున్నా, సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక రూమ్ అనమాట, ఒక ఇంట్లో ఒక రూమ్ తీసుకున్నా, ఒక మంచి ఫ్యామిలీ, ట్రెడిషనల్ మనాలి ఫ్యామిలీ అనమాట. వాళ్ళ దగ్గర నేను తీసుకున్నాను అనమాట. అది మనకు తెలిసిన వాళ్ళదే. Why because అంటే ఈ హోటల్ ఓనరే, వాడి వాళ్ళ కొడుకు వాళ్ళ ఇల్లు అది. సో అది తీసుకున్నాను నేను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మీకు ఈ త్రీ మంత్స్లో మన ఫాలోవర్స్తో వీడియోసే కాదు, వచ్చిన గ్రూప్స్ అన్నిటితో వీడియోస్ చేస్తాం. అండ్ అలాగే మన లోకల్ ట్రెడిషన్ గురించి కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, చాలా బాగుంటుంది. అండ్ కంటిన్యూస్గా చూస్తూ ఉండండి వీడియోస్ అన్నింటినీ, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు మర్చిపోకుండా. అండ్ రానున్న వీడియోస్ అన్నీ కూడా మీరు యూట్యూబ్లో చూస్తారు అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా చూస్తారు. అండ్ వన్స్ అగైన్ గైస్, మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అండ్ అలాగే thank you so much new ఇయర్కి వన్ డే బిఫోర్ నాకు టూ హండ్రెడ్ కే ఫాలోవర్స్ చేసినందుకు Kings Army members and Instagram followers మీ అందరికీ specially thank you thank you thank you so much. And అలాగే అలాగే మీరు అక్కడ ఎలా ఫాలో అవుతున్నారో, ఎలా సపోర్ట్ చేస్తున్నారో యూట్యూబ్లో కూడా నన్ను సపోర్ట్ చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, కోరుకుంటున్నాను. Why because నా దగ్గర చాలా కంటెంట్ ఉంది పెట్టాల్సింది, ఇంకా పెండింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి యూట్యూబ్లో పెట్టాల్సింది, కానీ నేను పెట్టలేకపోతున్నాను. Why because మన ఇన్స్టాగ్రామ్లో ఉన్నంత ఫేస్బుక్లో ఉన్నంత ఎంగేజ్మెంట్ యూట్యూబ్లో లేదని చెప్పేసి. బట్ అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే టైం కూడా దొరకట్లేదు. Why because మేము కంటిన్యూస్గా మీకోసం కేదార్నాథ్ తర్వాత ఇప్పుడు మనాలి వర్క్ చేస్తున్నామా, వన్ డే కూడా టైం లేదు. సో కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నాము, అర్థం చేసుకోండి, దయచేసి సపోర్ట్ చేయండి. అండ్ that's it guys, మళ్ళీ కలుద్దాం. If in case మీకు ఈ వీడియో నచ్చినట్టయితే చిన్న వీడియో షార్ట్, ఇది ఒక చిన్న వ్లాగ్ అనమాట. ఎందుకంటే because నేను మనాలికి సంబంధించిన వీడియోస్ ఇంతకుముందు చేస్తున్నాను. నేను ఢిల్లీ నుంచి మనాలికి ఎలా వస్తాం ఆ వీడియోస్ అన్నీ ఉంటాయి. మీకు కింద డిస్క్రిప్షన్లో వీడియోస్ పెడతాను, ఒకసారి చూడండి వాటిని. ఢిల్లీ టు మనాలి అని చెప్పేసి ఒక వీడియో ఉంటుంది. చాలా వీడియోస్ ఉంటాయి మనాలికి వచ్చిన తర్వాత మనాలిలో తిరిగిన వీడియోస్ కూడా ఉన్నాయి, ఇంతకుముందు చేసిన ఓల్డ్ వీడియోస్, అవి చూడండి ఒకసారి. సో అందుకోసం నేను షార్ట్ కట్లో వచ్చేసి మీతో మాట్లాడుతున్నాను కూర్చొని, because జనాలు అందరూ కనెక్ట్ అయ్యేది నా వాయిస్ అండ్ నేను మాట్లాడే దాంతో కాబట్టి. సో నిజాలు ఎప్పుడు ఎదురుగా కూర్చొని మాట్లాడే మనం మనం So that's it guys, video నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.